సండే రోజు రొటీన్గా చికెన్ మటన్ తినడం కంటే చాపల పులుసు తింటే బ్రెయిన్ కూడా షార్ప్గా ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది.
వాళ్ళకి నేర్పిస్తున్నావా, నాకు నేర్పిస్తున్నావా నువ్వు?
ఏమంటారు? నీకే నేర్పిస్తున్నా. ఈ సండే మాత్రం మా అత్త మామలతోనే చిల్ అవుదామని చెప్పి డిసైడ్ అయిపోయినాం. అందుకే సాటర్డే రోజే ముందు రోజే ఇంకా అక్కడికి వెళ్ళిపోతే నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి Sunday vlog morning to night మేము ఏం చేసినాం ఏంది అనేది మీరు చూసేయండి. పొద్దు పొద్దునే నిజంగా 6 to 8 మధ్యలో వచ్చే సన్ ఎంత బాగుంటాడంటే.
నేను మా అక్క ఇద్దరం కలిసి చేపలకు పోతున్నాం. సండే రోజు చాపల పులుసు తిందామని. ముఖం ఘోరంగా అయింది. నన్ను నిద్ర నుంచి లేపుకొని వచ్చారు వీళ్ళు. కాదు, నేనే లేచి వచ్చిన. లోపల రెడ్గా ఉంటే ఫ్రెష్ కదా, నల్లగా ఉంటే పాడైపోయినట్టు కదా. అవును.
పాడైని పోతుంది. కేర్కు బలరామేశ్వరి.
అవే.
ఏ छोरी दे, ई 2 किलो, ई जोकलो आ 1 किलो जोकलो।
3 కిలో. ఓకే.
అది నా దాంట్లో పెట్టు చేప. ఇది
తినాలి ఇక్కడ.
అక్కడ కింద పడుతుంది.
అట్లా మంచి ముగ్గు వేస్తుంది రోజు.
ఇక్కడ
అయిపోయిందా ముగ్గు? ఏ ఏ ఏ ఇట్లా ఎయ్.
ఎక్కడ పోతారు? ఎన్ని కిలోలు?
3.
చాలా.
<laughs> పోదాం.
ఈమె చేపలకి పోతుంది, మధ్యలో కలిసింది మాకు.
ఫైనల్లీ చేపలు తీసుకొచ్చినాం, లోపల పెట్టేసినాం. కుక్కలు తింటదేమో అనుకున్నాం, తినలే. గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
Good morning.
ఎక్కడ పోతున్నావు నువ్వు? సరే పో. పోరా పన్నే తీసుకోపో. లోపల రుద్దుతావా బేటి? సరే, ఇప్పుడే రుద్దకు ఆగు, వస్తున్నా. పక్కన పెట్టేయ్. సరే, పొట్టుది మరి దాంది. నేను తీస్తా.
ఈసారి
ఎట్లా తీస్తావు? అట్లా కాదు బేటి.
ఇట్లా తీయాలి. ఫస్ట్ టైం దీంతోనే బ్రష్ చేస్తా అంటుంది పళ్ళ పుల్లతోనే. చాలా చాలా వేసినా ఎప్పుడమ్మా? పోయిన జన్మన్నా? సరే, ఇది ఎట్లుంటుందో టేస్ట్ చేసి చెప్తాను. ఇది స్వీట్గా ఉంటుంది అనుకుంటుంది, పేస్ట్ లాగా. కమాన్, గట్టి కొరకు అది మెత్తగా అవ్వాలి. తర్వాత బ్రష్ లాగా చేసుకొని. స్వీట్ ఉందా? స్వీట్ చెప్పు నువ్వే. నువ్వు డ్రిల్లింగ్ చేస్తున్నావా, బ్రష్ చేస్తున్నావా? ఇవాళ నేను నా చిటితల్లి ఈ పళ్ళ పుల్లతో బ్రష్ చేస్తున్నాం. పళ్ళ పుల్ల అంటే వేప పుల్ల, పళ్ళ పుల్ల. అప్పుడప్పుడు దీంతో బ్రష్ చేయాలి, ఎందుకంటే నోట్లో ఉన్న బ్యాక్టీరియాస్ అన్ని చచ్చిపోతాయి. ఇది మంచిది, యాంటీ బ్యాక్టీరియల్ ఇది. ఫస్ట్ ఇట్లా కసా కసా కొరికేయాలి, తర్వాత బ్రష్ చేయాలి. ఇంకా ఇక మా పెద్దోడు చిన్నోడు ఇద్దరు బ్రష్ చేస్తుర్రు. మా చిన్నోడు అయితే మా చిటితల్లానే చేస్తుండే. నా చిటితల్లా ఇటు వద్దలకి రాను. రుద్దురిగా ఏమైందిరా? సండే సండే రుద్దాలి మీరు.
అయిపోయింది.
అయిపోతే ఇరగొట్టేయాలా? ఇరగొట్టి మిగతా దాచిపెట్టుకోవాలా?
అయిపోయింది.
ఏది?
ఇగో మిర్చి.
ఓయమ్మో ఓయమ్మా, తేలే అంటారా? గట్టి పట్టుకుందా ఏంది అది పైన? కరువగల. ఓయమ్మా, క్రాబా?
मारना काय काय मारला.
ఓయమ్మా, అవి పట్టుకరా. ఏ బేటి,
చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు ఎవరు లేరు అని అనుకుంటున్నా. నిజం చెప్పాలంటే ఈ చికెన్ మటన్ కంటే ఫిషే చాలా మంచిది. మా అక్క స్టైల్లో చేపల పులుసు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేగిన తర్వాత టమాటా ముక్కలు, కొద్దిగా పసుపు, ఉప్పు, టమాటాలన్నీ మగ్గిన తర్వాత కారం కూడా యాడ్ చేసుకుంటే టమాటాలన్నీ మగ్గిపోతుంది. తర్వాత మనకు పులుసు ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవాలి. మస్తు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇది మసలేంతవరకు మూత పెట్టుకోవాలి. కొన్నవి కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాలు అయితేనే బాగుంటుంది.
వావ్ కన్నమ్మ, నువ్వే వేసినావా పెయింటింగ్? సూపర్ వేసినావు.
అమ్మ అసలు ఇది చూడు.
ఎంత బాగుందో colour combination.
Red pink red pink red pink red pink red pink red.
Wow.
అదేంది?
అన్ని హోల్ గరం మసాలాలతో పాటు వాము కూడా వేసుకోవాలి. ఎందుకనంటే ఈ చేపల పులుసుకి మెయిన్గా వాము వేస్తేనే చాలా బాగుంటుంది. బై మిస్టేక్ నేను ఈ జనరేషన్లో పుట్టేసినానేమో కానీ నాకు పాతకాలంవే నాకు చాలా అంటే చాలా నచ్చుతుంది. రోల్లో దంచడం లాంటివి అంటున్నా. ఈ పౌడర్ అంతా మంచిగా తీసేసి మసులుతున్న చేపల పులుసులో వేసేసుకోవాలి. అంటే చాలామంది చింతపండు రసం కూడా వేస్తారు, కాకపోతే మేము వేసుకోవట్లేదు. మసాలా పౌడర్ అంతా వేసేసిన తర్వాత ఒక్కొక్కటిగా చేపల ముక్కలు వేసుకోవాలి. ఈ ఫిష్ పీసెస్ వేసిన తర్వాత అస్సలు కలపొద్దు, ఎందుకంటే దాంట్లో నుజ్జు నుజ్జు అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అసలు కలపనే కలపొద్దు. ఇంకేముంది, ఒక 10 మినిట్స్ తర్వాత మనకి చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. మా చేపల పులుసు అయితే గుమగుమలాడుతుంది. ఇంత మంచి స్మెల్ వస్తున్న తర్వాత టేస్ట్ చేయకుండా ఉంటానా? నేనైతే ఎక్కువగా చేపలు తినను, అప్పుడప్పుడు తింటా. కానీ నాకు ఫిషే చాలా ఇష్టం చికెన్ మటన్ కంటే. కాకపోతే తినేటప్పుడు కొంచెం ఓపికతో తినాలి. ఇష్టం వచ్చినట్టు తింటే ఇంకేం లేదు, సచ్చి ఊరుకుంటాం. చేపలు ప్లస్ కళ్ళు కాంబినేషన్ సూపర్ అసలు. ఇంకా నాన్ వెజ్ ఉంటే మాత్రం మా అత్తమ్మనే వడ్డిస్తుంది. ఎవరికి ఎంత పెట్టాలనేది పెద్దవాళ్ళకే అర్థమవుతుంది. మనది మనం పెట్టుకున్నాం అనుకోండి, పక్కన వాళ్ళకి ఏం మిగలదు. ఇంకా ఎప్పుడైనా సరే జొన్న రొట్టె విత్ ఫిషే తినండి, ఎందుకంటే ఇన్ కేస్ ముళ్ళు మనకి గొంతులో ఇరుక్కున్న జొన్న రొట్టెతో పాటు వెళ్ళిపోతుంది కాబట్టి. జొన్న రొట్టె కాకపోయినా చపాతీతో అయినా తినండి. చాలామందికి ఫిష్ తినాలని ఉంటుంది, కానీ ముళ్ళుల వల్ల భయపడి ఎక్కడ గొంతులో ఇరుక్కుంటుందో ఏమో అని చెప్పి తినడం మానేస్తారు. అయితే చిన్నప్పుడు ఎప్పుడో నేను ఈ పెప్సీ తిన్నా, అంటే తాగిన, తిన్నా అంటారో తాగినా అంటారో, ఎందుకంటే దీంట్లో ఐస్ ఉంటుంది కాబట్టి ఏం చెప్పాలో అర్థం కాలే. కానీ ఎంతమంది ఈ పెప్సీని టేస్ట్ చేసిర్రు నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఎంతమంది మిస్ అవుతున్నారు? ఇది మంచిదో చెడ్డదో పక్కన పెడితే చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా, ఎందుకో మళ్ళీ ఇప్పుడు ఈ పిల్లలు తింటుంటే తినాలనిపించింది. ఎప్పుడైనా నా చిటితల్లి నేను ఏది తింటానో అదే తను తింటుంది. ఎందుకంటే నేను అంత మంచి తింటున్నా అని చెప్పి అనుకొని మమ్మ తింటుంది ఎంత బాగుందో ఏమో అని చెప్పి నా దగ్గర నుంచి లాక్కుంటుంది.
ఇంకా చాలా ఉంది చెప్పాలంటే, కానీ ఇప్పుడు కాదు, కొద్ది కొద్దిగా మీకు చూపిస్తా మా ఊరి అందాలు, నా చిన్నప్పటి జ్ఞాపకాలు. ఎంతైనా చిన్నగా ఉన్నప్పుడే బాగుంటుంది కదా లైఫ్, పెద్దగా అవుతూ ఉంటే బాధ్యతలు, కష్టాలు ఇవన్నీ ఏంటో.
చిన్న మేక అగ్గో అక్కడ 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 చిన్న మేక ఉంది.
లవంగాలు
అగ్గో చిన్న మేక ఆయన చేతిలో నేను చూసిన.
ఏది కాదు మీరు.
ఇవాళ మా ఇంట్లో అయితే చేపల పులుసు, మరి మీ ఇంట్లో ఏంటో కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.
బాయ్.